Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపా వార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుదాం. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, కొరింథులో ఉన్నటువంటి సంఘముకు అపోస్తుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి పత్రికలో ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆత్మ సంబంధమైనటువంటి వరములను ఆసక్తితో అపేక్షించుడి అని సంఘానికి తెలియపరుస్తూ ఉన్నాడు. గమనించండి నా దేవుని బిడ్డలారా, అంటే సంఘానికి ఎటువంటి వరము కావాలి అన్నంటే ఆత్మ సంబంధమైన వరాలు ఉండాలి. నిజమే, ఒక సంఘము వరములతోనూ ఫలములతోనూ అభివృద్ధి చేయబడాలి. చూడండి, వరాలు అవసరము. అటువంటి వరాలు ఏమై ఉన్నాయి అని అంటే ఆత్మ సంబంధమైనవి. హల్లెలూయా. కృపావరాలు ఆత్మ సంబంధమైనవి, అంటే ఆత్మ ద్వారా మనకు అనుగ్రహించబడుతున్నటువంటి వరములు. వీటి విషయమై సంఘము ఎలా ఉండాలి అని అంటే ఆసక్తితో అపేక్షించే విధముగా ఉండాలి. నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటూ ఉండగా చూడండి, మన హృదయాలలో పరిశుద్ధాత్మ దేవుడు ఎటువంటి మాటని ఆయన మన తెలియపరుస్తున్నాడు అని అంటే, ఇదిగో ఆత్మ సంబంధమైనటువంటి వరము నీకుందా? సంఘానికి వెళుతూ ఉన్నాము, మంచిదే, వాక్యం వింటున్నాం, ఎన్నో క్రిస్మస్లు జరుపుకున్నాం, ఎన్నో ఆ గుడ్ ఫ్రైడేలు మనం చూస్తున్నాం. కానీ సంఘముగా క్రీస్తు శరీరముగా పిలువబడుతున్నటువంటి నీవు నేనట ఇదిగో నామకార్థముగా మరి క్రైస్తవులముగా కాదు, కానీ ఒక ఆత్మ సంబంధమైన వరము నీలో నాలో ఉండాలి. హల్లెలూయా. ఈ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి వరము ఎవరికి వస్తుందో తెలుసా అండి? ఆసక్తితో అపేక్షించే వాళ్ళకి. అంటే దేని మీద ఆసక్తి? డబ్బు కొరకు కాదు, వ్యర్థమైనటువంటి వాటి కొరకు కాదు, కానీ దేని మీద ఆసక్తి అని అంటే ఆత్మ సంబంధమైన వరముల మీద, పరిశుద్ధాత్ముడు కలుగజేస్తున్న వరముల మీదట ఈరోజు సంఘానికి ఆసక్తి కలిగి ఉండాలి. నేను అంటాను, 120 మంది సంఘముగా కూడుకొని యెరూషలేము పై గదిలో గమనించండి నా దేవుని బిడ్డలారా, మరి వాళ్ళు ఆ ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఇదిగో పరిశుద్ధాత్మ అను వరాన్ని వాళ్ళు పొందుకున్నారు కదండి. అన్య భాషలు అనే వరాన్ని వాళ్ళు పొందుకున్నారు కదా. అగ్ని వంటి అభిషేకం అనే వరాన్ని వాళ్ళు పొందుకున్నారు కదా. ఇది ఎక్కడిది? భూ సంబంధమైనటువంటిదా, ప్రకృతి సంబంధమైనటువంటిదా, లేకపోతే ఏ సంబంధము అని అంటే ఆత్మ సంబంధమైన వరము కాదా ఇది? ఈ ఆత్మ సంబంధమైన వరాన్ని వాళ్ళు ఆసక్తితో పొందుకున్నారండి. హల్లెలూయా! ఆసక్తితో పొందుకున్నారు. ఈరోజు నేను అంటాను, గమనించండి, ప్రభు శిష్యులతో చెప్తే అక్కడ 120 మంది మిగిలిన వారందరూ కూడా ఎందుకు వెళ్ళారో తెలుసా? ఆసక్తితో వెళ్ళిన వాళ్ళు. హల్లెలూయా! ఈరోజు నేను ఇదిగో ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీకు అటువంటి ఆసక్తి ఉందా? నీకు అటువంటి ఆసక్తితో నడిపించబడుతున్నావా? ఇదిగో ఆత్మ సంబంధమైనటువంటి వరములను ఆసక్తితో అపేక్షించబడేటువంటి సంఘముగా మనం ఉంటున్నామా? గమనించండి. అయా స్వస్థతల కొరకే కాదండి, ఎంతసేపు కార్యాల కొరకే కాదు, ఇదిగో మనము ఫలములతో వరములతో పరిశుద్ధాత్మకు మనము నిలయముగా ఉండటానికి మనములో ఒక ఆసక్తి రేగాలి, ఒక ఆసక్తి పెంచబడాలి. కనుక పరిశుద్ధాత్మ దేవుడి వాక్యం ద్వారా హెచ్చరిస్తూ ఉండగా అటువంటి కృప ప్రభు దయచేయాలని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయకాలమందు నీ మాటలు నా ప్రభా మాకు వినిపింపచేసినందుకు స్తోత్రాలు అయ్యా. మా అందరిలో నా ప్రభా ఇదిగో ఆత్మ సంబంధమైన వరముల మీద నా ప్రభా అయ్యా మాకు ఆసక్తి కలుగునుగాక, సంఘాలకు ఆసక్తి కలుగునుగాక. ఆ రీతిగా మేము అపేక్షించటానికి కృప దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.